సూర్యా న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు ముగిసిన రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ఓటమి విజయానికి నాంది కావాలి. రాష్ట్రస్థాయి క్రికెట్ పోటీల్లో విజేత జగ్గయ్యపేట టీం. అంతర్జాతీయ క్రికెట్ క్రీడాకారుడు బండారు అయ్యప్ప క్రీడల్లో గెలుపోటములను సమానంగా తీసుకోవాలని, ఓటమి విజయానికి నాంది కావాలని అంతర్జాతీయ ఐపీఎల్ క్రీడాకారుడు బండారు అయ్యప్ప అన్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని కటకమ్మ గూడెం రోడ్లో గల మైదానంలో కోదాడ ప్రీమియర్ లీగ్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా నిర్వహిస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి క్రికెట్ పోటీల్లో విజేతలకు బహుమతులను అందజేసి మాట్లాడారు. కోదాడలో క్రికెట్తో పాటు క్రీడల అభివృద్ధికి లాజర్ చేస్తున్న కృషి అభినందనీయం అన్నారు. క్రీడలు స్నేహభావాన్ని పెంపొందిస్తాయని, యువత చెడు మార్గంలో నడవకుండా మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకునేందుకు దృష్టి పెట్టాలన్నారు. ఈ సందర్భంగా మొదటి 4 స్థానాల్లో నిలిచిన విజేతలకు ట్రోఫీలతో పాటు చెక్కులను అందజేశారు. వారం రోజుల పాటు జరిగిన ఈ పోటీల్లో 30 జట్టులో పాల్గొనగా ప్రథమ స్థానంలో ఆంధ్రప్రదేశ్ జగ్గయ్యపేట టీం, ద్వితీయ స్థానం కోదాడ బైపాస్ 11 టీం, తృతీయ స్థానం కోదాడ టీం, నాలుగో స్థానంలో కోదాడ టీచర్స్ టీంలు విజేతలుగా నిలిచారు. ఈ కార్యక్రమంలో క్రీడల నిర్వాహకులు లాజర్, సన ఇంజనీరింగ్ కాలేజీ డైరెక్టర్ నవమన్, పంది తిరపయ్య, షేక్ అలీం, రాజేష్, నాగప్రసాద్, అభి మస్తాన్, సైదయ్య తదితరులు పాల్గొన్నారు.
సనా ఇంజనీరింగ్ కాలేజ్కి నన్ను పిలిచినందుకు చాలా ఆనందకరంగా ఉంది. నోమన్ సార్ నాకు 1 వీక్ టచ్లో ఉన్నారు. ఇక్కడ టోర్నమెంట్ ఉంది, ఆ టోర్నమెంట్ రమ్మని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఉండిన తర్వాత ఈ కాలేజ్ చూసి, అట్మాస్ఫియర్ చూసి నాకు చాలా నచ్చింది. అండ్ నోమన్ సారు ఈ చేసిన హెల్ప్ కానీ, స్టూడెంట్స్ ఉన్న హ్యాపీనెస్ కానీ నాకు చాలా బాగా నచ్చింది. సో దాన్ని బట్టి అర్థమవుతుంది, స్టూడెంట్స్ ఉన్న హ్యాపీనెస్ బట్టి సారు ఎంత కష్టపడుతున్నారు, ఎంత సపోర్ట్ చేస్తున్నారు అన్నది తెలుస్తుంది. అలాగా మీరు ఇంకా చాలామందికి లైఫ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సైడ్ నుంచి మీకు ఏ హెల్ప్ కావాలన్నా సరే నేను చేస్తాను.
Thank you.
నోమాను అన్న ఇట్లా గేమ్స్ పెడుతున్నాం అంటే ఎంత ఖర్చు అయినా నేను చూసుకుంటానా అని చెప్పి మన గేమ్స్ కి కోఆపరేట్ చేసినట్టు మన నోమానికి అందరం గట్టిగా కరతాళ ధ్వనులతో చిరు సన్మానం.
ఉంటది కాబట్టి ఎవరి టీంలకు వాళ్ళే చప్పట్లతో ఎంకరేజ్మెంట్ చేయాలా. మా తరపు నుంచి కావాలి అనుకుంటే ఈఎంఐలో డబ్బులు కట్టవలసి ఉంటుంది.
చేసినటువంటి అయ్యప్ప గారికి మరియు మా సనా ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యానికి, మా ప్రిన్సిపాల్ గారికి, డయాస్ మీద నన్ను కూడా భాగస్వాములు చేసినందుకు లాజర్కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. క్రీడల యొక్క ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ అయ్యప్ప గారు చెప్పారు. శారీరకమైనటువంటి మరియు మానసికమైనటువంటి దృఢత్వాన్ని క్రీడలు అనేవి కల్పించాలే తప్ప అవి ఇవ్వటానికి అవకాశం ఇవ్వొద్దని మళ్ళొకసారి నా తరపున కూడా తెలియజేస్తున్నాను. ఈ కేపీఎల్ సీజన్ 2లో విజేతలుగా నిలిచినటువంటి జగ్గయ్యపేట టీం మరియు కోదాడ టీం, అదేవిధంగా థర్డ్ ఫోర్త్ ప్రైజ్ విన్నర్గా నిలిచినటువంటి ఆ రెండు టీంలతో పాటు ఈ సీజన్ 2లో పాల్గొన్న ప్రతి క్రీడాకారుడికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Sir, నువ్వు ఇలాంటి క్రీడా చేసి తొందరగా రండి అన్న. బాబు అన్న, రాజేష్ అన్న, కత్రం ఫౌండేషన్ తరపు నుంచి నరేష్ అన్న, బాబీ అన్న. అటువంటి ఐపీఎల్ క్రీడాకారుడు బండారు అయ్యప్ప గారికి క్లాప్స్ తమ్ముడు, అందరూ క్లాప్స్ కొట్టాలా, క్లాప్స్ కొట్టాలి అందరూ. Thank you అన్న, thank. What a shot అన్న, what a shot. ఇలాంటి షాట్లు కూడా ఆడగలనని చూపించినారు. Thank you అన్న, గుడ్ బౌలింగ్.
బండారు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఫైనల్ మ్యాచ్ కి ఈ రోజు అంత దూరం నుంచి మా కోసం చాలా దూరం నుంచి కోదాడ చేసిన అన్నకి welcome చెప్తూ నాన్న చిరు సన్మానం, అన్నకి ఘన స్వాగతం, welcome అన్న. అదే విధంగా మరొక క్రికెట్ భరత్.
కోటి బబ్లు పైకి రా ఒకసారి. సన్మానం వేణు ఇట్రా. మన కోసం సనా కాలేజీ నుంచి మన గ్రౌండ్ కి వచ్చి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి Sana college principal sir welcome అన్న. భరత్ పైకి రా, పైకి రా ఒకసారి. టీం మొత్తం ఒకసారి పైకి వస్తే గ్రూప్ ఫోటో దిగుదాం. రాకి ఉబ్బి కానీ పైకి రా కానీ. Thank you బండారాయప్పన్న, thank you Sana college principal sir. మన క్యాష్ ప్రైజ్ 10,116 రాజస్థాన్ మిత్ర మండలి, రాజస్థాన్ మిత్ర మండలి 10,116. విజయబాబు రెడీగా ఉండాలా? బైపాస్ 11 బబ్లు టీం. అదేవిధంగా సోమేష్ గారు కూడా ద్వితీయము అండ్ మన తిరుపన్న రెడీగా ఉండాలి. అయ్యప్ప అన్న కూడా ముందుకు రావాలి. అన్న అయ్యప్ప అన్న ముందుకు తెలిసింది. Thank you Bandarayappa గారు, thank you అందరూ అక్కడ
చూస్తాను. అంటే రేపు అన్న రోజు మ్యాచ్ అయిపోతే బయట కలిసి తిరగాలి. సో మీరు లావు బెట్టలు వేసుకోవడం వల్ల మీరు మీరు కొట్టుకొని మీకు మీరు దూరం అయిపోతున్నారు. సో గేమ్లో కళలు తప్ప దూరం అవ్వకూడదు. ప్లీజ్ దయచేసి బెట్లు అనేవి క్రికెట్ ఆడుతున్నప్పుడు వేసుకోవద్దు. మరి మీరు అనిపించేది ఈడవాడరా మాకు చెప్పేది అనుకోవచ్చు, బట్ దానివల్ల మీరు రిలేషన్స్ కోల్పోతున్నారు. ప్లీజ్ దయచేసి. అండ్ ఇది కోదాడ కూడా, ఈ కోదాడ కూడా ఆంధ్రకి తెలంగాణకి బార్డర్ అందరూ చాలాసార్లు చెప్తున్నారు. I know. And ఇక్కడ నుంచి డ్రగ్స్ అవి కూడా బాగా ఎక్కువ వెళ్తాయని వస్తాయని విన్నాను. సో కొంచెం please say no to drugs. ఎందుకంటే మనం డ్రగ్స్ తీసుకుంటే మన వల్ల చాలా కుటుంబాలు నాశనం అయిపోతాయి. అంటే డ్యూరింగ్ డ్రైవింగ్ కానీ లేకపోతే ఫ్యామిలీస్ కానీ ఇలా మన ఒక్కరి వల్ల మన వల్ల మనం తీసుకోవడం వల్ల మన వల్ల ఇద్దరు ముగ్గురు కంపల్సరీగా ఎఫెక్ట్ అవుతారు. So please say no to drugs. Thank you.
అటువంటి ఎల్బర్ట్ అధినేత సతీ సతీ అన్న నాన్న తీసుకున్నాను అన్న. Thank you Rajesh అన్న, thank you అజ్జుభాయ్. అదే నాన్న చిరు సన్మానం. మా టోర్నమెంట్ కి తృతీయ బహుమతి వేణు హేమంత్ ఇద్దరు శాల్వా మరియు దండతో చిరు సన్మానం. సతీ కింద ఉన్నాయి చూడు అన్న, కూర్చోన్నా వస్తానన్న. అదే విధంగా అలీం గారు టిఆర్ఎస్ పార్టీ యువజన నాయకులు మరియు ఏఆర్ఏఆర్ ఫంక్షన్ కూర్చో బాబాయ్.
చూడు బాబాయ్.
నా క్లాస్మేట్ కూడా వాడు. ఎప్పుడు స్పోర్ట్స్ నఫీస్ ఫాస్ట్ చప్పట్లు కొట్టాలి అందరూ. లేడు అన్యాయం లేడు.
సార్ చూడండి.
మన తెలుగు సాంప్రదాయం ఏంటంటే ఫస్ట్ బహుమతిని ఇచ్చే ముందు ముందుగా ముఖ్య చిరు సన్మానం మా కమిటీ సభ్యుల నుంచి. ఉప్పి బాబీ ఇక్కడికి కావాలి. ఉప్పి బాబీ ముందుకు రా. బబ్లు దండ తీసుకో బబ్లు. రైట్.
చూడండి సార్, రెడీ.
అదే విధంగా ఈ కార్యక్రమానికి ఉమా సార్ ముందుకు ఇటే హేమంత్ నువ్వు కూడా ఇటే.
అలా చూడండి.
బాబీ చిరు బాబీ కార్లో తేలా. అయితే అందరూ ఒక్కసారి ముందుకు రావాలి. ఒక చిన్న మాట మాట్లాడిన తర్వాత మన ముఖ్య అతిథిగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లా టూర్ నుంచి దేశంలో అత్యున్నత స్థాయి ఢిల్లీ క్యాపిటల్స్ గా ఆడినటువంటి మన తెలుగు ముద్దు బిడ్డ బండారయ్యప్ప గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా మా కోదాడ తరపున. నేను ఫస్ట్ అన్న ఇక్కడికి రావాలని చెప్పగానే ఖచ్చితంగా ఒక్కటే ఫోన్ కాల్ తో రెస్పాండ్ అయ్యింది ఫస్ట్ రోజు. ఈ కార్యక్రమానికి సనా కాలేజ్ చైర్మన్ నోమాన్ గారు, డైరెక్టర్ నోమాన్ గారు మా బ్యాక్ నుంచి పుషింగ్ ఇస్తూ అన్నతో రెగ్యులర్ గా కాంటాక్ట్ లో ఉంటూ, అన్న మీరు ఖచ్చితంగా రావాలా, మేము క్రికెట్ టోర్నమెంట్ పెడుతున్నాం, అది పాపులర్ కావాలంటే మీలాంటి ఒక క్రీడాకారుడు మా దగ్గరకు వస్తేనే పాపులర్ అవుతామని చెప్పి నా ఫోన్ కి రెస్పాండ్ అయ్యి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఈ రోజు మొత్తాన్ని మనకు సమయం కేటాయించినందుకు మా కోదాడ క్రీడాకారుల తరపున అన్నకి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇక అన్న గురించి మీకు ఒక్క నిమిషం చెప్తా. అన్న అతి సామాన్య కుటుంబంలో పుట్టి ఆంధ్ర రంజీ ఆడి ఆంధ్ర రంజీలో మంచి ప్రతిభ కనబరిచి ఢిల్లీ క్యాపిటల్స్ కి తిలక్ వర్మ కన్నా నితీష్ రెడ్డి కన్నా మన తెలుగు బిడ్డ ముందు పోవడం జరిగింది. అది మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా చాలా గర్వకారణం. అలాంటి ముద్దు బిడ్డ ఎక్కడ చిన్న టోర్నమెంట్ ఉన్నా సరే ఏ ఈగో ఫీలింగ్ పోకుండా, యాక్చువల్ గా ఈ రోజు చిన్న స్థాయికి పోతేనే ఏదో లెవెల్లో ఫీల్ అవుతారు, కానీ అన్న ఎవరు ఆపినా చిన్న పిల్లగాడు ఆపినా ఆపి సెల్ఫీ దిగెళ్తాడు అన్న. మన లో స్థాయిలో వాళ్ళు కూడా ఆలోచించేటటువంటి గొప్ప మనసున్న క్రీడాకారుడు. ముందు అన్నకి సమాజంలో సొసైటీ తరఫున ఎట్లా ఉండాలో చూసి అన్నం చూసి నేర్చుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్స్ కు వరుసగా 3 సార్లు సెలెక్ట్ అయ్యి ఆంధ్ర ప్రీమియర్ లీగ్ లో బెజవాడ లయన్స్ ఆడి ఆంధ్ర రంజీకి ఆడినటువంటి మా అందరికీ చాలా గర్వకారణం. మీలాంటి వాళ్ళ ఎంకరేజ్మెంట్ తో స్థానిక క్రీడాకారులు, గ్రామీణ క్రీడాకారులు అత్యంత ప్రతిభ స్థాయిలో దేశంలో ముందుకెళ్లే ఆ విధంగా మీలాంటి వాళ్ళు వస్తే మాకు మోటివేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. కోదాడ అనేది చిన్న విలేజ్, ఇది చిన్న మండలం, ఇది ఎక్కడెక్కడ నుంచి వచ్చినటువంటి క్రీడాకారులు ఆడుకోవడానికి కూడా గ్రౌండ్ లేనటువంటి పరిస్థితి ఉన్న ఊరిది.
ఇలాంటి ఈ ఊర్లలో దస్తగిరి, అజ్జు లాంటి క్రీడాకారులు, మా సీనియర్ క్రీడాకారులు, ఆఖరికి స్కూల్ పిల్లగాడి దగ్గర నుంచి మొదలుపెట్టి పండు ముసలోళ్ళ దాకా కూడా మా కోదాడలో క్రీడలు ఆడిస్తున్నాం ఈ రోజు అదో ఇదో చేసి. రాజేష్ అన్న దగ్గర పోయి, అన్న పరిస్థితి ఎట్లుందన్న అంటే ఎంతైనా నేను పెట్టుకుంటూ తమ్ముడని సహృదయంతో స్పందించినటువంటి గొప్ప నాయకులు, గొప్ప మేధావులు పుట్టినటువంటి ఈ కోదాడ గురించి ఒక్క నిమిషం చెప్తా. తెలుగు రాష్ట్రాలకి ఆంధ్ర బోర్డర్ సరిహద్దు. మా లాంగ్వేజ్ కూడా కొద్దిగా ఆంధ్ర లాంగ్వేజ్ ఉంటది. మన భారతదేశానికి ఉన్నటువంటి భారత ఫ్లాగ్ కి మధ్యలో ఉన్నటువంటి గీతలు చుట్టూ ఉంటాయి ఇట్లా. ఆ గీతలు పుట్టింది మా కోదాడ కాన్స్టిట్యున్సీ నడిగూడెంలో అని నేను సగర్వంగా చెప్తున్నా. ఎంతో మంది క్రీడాకారులు, అంతర్జాతీయ చెస్ క్రీడాకారుడు మేకల వినోద్ పుట్టినటువంటి నేల ఇది. అదే విధంగా బ్యాడ్మింటన్ లో మా కోదాడ క్రీడాకారులు జాతీయ స్థాయిలో ఉత్తమ క్రీడా అవార్డు కూడా మా కోదాడ నుంచి గెలుచుకోవడం మా అందరికీ చాలా గర్వకారణం. అన్నా, మేము అడగగానే మీరు అంత దూరం నుంచి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసి మీరు ఆశీర్వదించినందుకు, మా క్రీడాకారులతో విద్యార్థులలో అత్యుత్తమంగా నిలిచిపోతున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. మా అందరి కోసం మీరు ఒక్కసారి మా ముందుకు వచ్చి.